నాగమల్లి దారిలో, ఈ నాగమల్లి దారిలో ఆగమై పోకు తమ్మి నాగమల్లి దారిలో.
ముందుగా చిగురుమామిడి మండల ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మిత్రులందరికీ నా నమస్కారాలు. అదేవిధంగా చిగురుమామిడి మండలంలో ఉన్నటువంటి నా ముదిరాజు కుల బంధువులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అయితే ఈరోజు వచ్చినటువంటి పత్రికలో విషయాన్ని పురస్కరించుకొని మొన్న జరిగినటువంటి ఇది ఎమ్మెల్సీ ఎలక్షన్లో 27వ తారీఖు రోజు జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్లో అక్కడ కాంగ్రెస్ నాయకుడికి సంబంధించిన ఒక కారులో నెంబర్ ప్లేట్ లేని కారులో వచ్చేసి కాంగ్రెస్ నాయకులు వచ్చేసి పైసలు పంచడాన్ని ఇది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అదేవిధంగా నాయకులు అందరూ గుర్తించడం జరిగింది. ఆ క్రమంలో కారును వచ్చేసి దగ్గరికి వెళ్ళేసరికి ఆ కాంగ్రెస్ నాయకులు పారిపోవడం జరిగింది. అందులో ఇంకేమైనా డబ్బులు కానీ ఇంకేమైనా ఉన్నాయని చెప్పేసి మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నాయకులు వచ్చేసి ఆడ చూడడం జరిగింది. ఆ క్రమంలో ఏదైతే డిక్కీలో ఉన్నటువంటి వస్తువులు ఏదైతే ఉన్నాయో కాంగ్రెస్కు కరపత్రాలు, అదేవిధంగా వచ్చేసి 4-5 డిఫరెంట్ డిఫరెంట్ నంబర్లతో కూడినటువంటి కారు నంబర్ ప్లేట్స్ను మేము గుర్తించడం జరిగింది. వాటిని తీసే క్రమంలో ఏది నంబర్ ప్లేట్లను తీసి ఏది మీడియా మిత్రులకు చూపించే క్రమంలో అది అందులో ముదిరాజుకు సంబంధించినటువంటి కండువలు ఉన్నవి. ఆ కండువలు అది తీసే క్రమంలో అవి కింద పడ్డాయి. సో వాటిని కింద పడ్డదానికి మేము భారతీయ జనతా పార్టీ చిగురుమామిడి మండల పక్షాన విచారం వ్యక్తం చేస్తున్నాము, చింతిస్తున్నాము కూడా. దానికి కొంతమంది మిత్రులు ఏది మండల కేంద్రంలో ఉన్నటువంటి ముదిరాజు కులానికి సంబంధించినటువంటి కొంతమంది మిత్రులు వారి మనోభావాలు దెబ్బతిన్నాయి అనే విధంగా వచ్చేసి ఈరోజు పేపర్లో రావడం జరిగింది. దానికి అందరం కూడా మా భారతీయ జనతా పార్టీ నుంచి కూడా వారికి ఏది విచారణ వ్యక్తం చేస్తూ వారి పెద్ద మనసుతో అది ఆలోచించవలసిందే కోరుతున్నాము. ఆ నంబర్ ప్లేట్లు తీసే క్రమంలో కింద పడ్డాయి తప్ప అది ఉద్దేశపూర్వకంగా చేసిన విషయం కాదని చెప్పేసి మీ అందరికీ చిగురుమామిడి మండలంలో ఉన్న ముదిరాజు కులస్తులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అంతేకాకుండా ఈ విషయాన్ని అయితే ఏదైతే ఉన్నదో మీ ద్వారా ఎలక్ట్రానిక్ మిత్రులు ద్వారా, అదేవిధంగా ప్రింట్ మిత్రుల ద్వారా కూడా మేము వారిని ఒక రెండు మూడు అంశాలను వాళ్ళ దృష్టికి ఆలోచించవలసిందిగా చేసి మేము కోరడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఆ కారులో కాంగ్రెస్ మాజీ ప్రజాప్రతినిధికి సంబంధించిన కారు నంబర్ ప్లేట్ లేకుండా ఎమ్మెల్సీ ఎలక్షన్ సందర్భంగా, ఎమ్మెల్సీ ఓట్లు జరుగుతున్న సందర్భంలో నంబర్ ప్లేట్లు లేకుండా అక్కడ కారు ఉండడము, అదేవిధంగా ఆ కారులో ఏది కాంగ్రెస్ సంబంధించిన కండువాలు కానీ ఏదైనా ఉంటే కూడా ఓకే, కానీ కాంగ్రెస్ సంబంధించిన ఓటుతో పాటు నా ముదిరాజు జెండాలు ఎందుకు పెట్టుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? అతను సరే ఎవరో తెలియని వ్యక్తి అంటే అది వేరు. 2-3 టర్ములు వచ్చేసి ఒక ప్రజాప్రతినిధిగా ఎన్నుకోబడ్డ వ్యక్తి ఎలక్షన్ టైంలో రాజ్యాంగబద్ధంగా ప్రజాప్రతినిధిగా గతంలో చేసిన వ్యక్తి, రాజ్యాంగ విలువలను కాపాడవలసిన వ్యక్తి, రాజ్యాంగ నిబంధనలను తుంగలో తొక్కి అక్కడ ఉద్దేశపూర్వకంగా నా జాతి, నా ముదిరాజు జాతి జెండాలను అక్కడ ఆ కారులో ఉంచి వారి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఈ వ్యక్తి ప్రవర్తించిండు. యాక్చువల్గా ఆయన కాంగ్రెస్కు సంబంధించిన వ్యక్తి అయితే కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థికి కాంగ్రెస్ కండువా కప్పుకొని ప్రచారం చేయాలా, లేదంటే ఆ టైంలో వచ్చేసి ముదిరాజు జెండాలు ఆయన ఎందుకు క్యారీ చేయాల్సి వచ్చింది? సరే, ఏదో నామమాత్రంగా వేరే అన్నోన్ పర్సన్ తెలియక క్యారీ చేసిండంటే కాదు, రాజ్యాంగబద్ధంగా 3 టర్ములు ఆయన చేసిండు కాబట్టి ఆయన కావాలని చెప్పేసి మా ముదిరాజు జాతిని, మా ముదిరాజు వాళ్ళను అక్కడ కించపరిచే విధంగా, వాళ్ళ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా వాళ్ళను మండలంలో ఉన్నటువంటి ముదిరాజు జాతిని కూడా ఆడ తల దించుకునే విధంగా ఈ వ్యక్తి ప్రవర్తించుడు. ముందుగా ఈ మాజీ ప్రజాప్రతినిధి అనేట ఆయన ఎవరైతే ఉన్నారో, ఆ కారు నెంబర్ ప్లేట్ లేని ఆయన ఎవరైతే ఉన్నారో, మా ఆత్మగౌరవాన్ని, మా ముదిరాజుల ఆత్మగౌరవాన్ని ముందుగా ఆయన దెబ్బతీసిండు కాబట్టి ఆయన బేషరతుగా ఆయన క్షమాపణ ఆయన చెప్పాలి. ముందుగా నా ముదిరాజు సోదరుని అడుగుతున్నా, దయచేసి ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఉన్న ఎలక్షన్ టైంలో అతను ఆ కారులో ముదిరాజు జెండాను ఎందుకు క్యారీ చేయాల్సి వచ్చింది, అది మీరు ఒకసారి ఆలోచించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. అంతేకాకుండా మా భారతీయ జనతా టీఆర్ఎస్ ప్రభుత్వము ఎన్నో విధాలుగా వాడుకొని గత 19-20 సంవత్సరాలు కూడా ఆ పార్టీకి, టీఆర్ఎస్ పార్టీకి పనిచేసుకొని నిర్దాక్షిణ్యంగా వచ్చేసి పార్టీలో నుంచి వెళ్ళగొట్టినా కూడా నా భారతీయ జనతా పార్టీ మా బండి సంజయ్ కుమార్ రాష్ట్ర అధ్యక్షుడు ఉన్న టైంలో వచ్చేసి తెలంగాణ ఉద్యమకారులను హక్కున చేర్చుకొని వారిని ఒకసారి ఎమ్మెల్యేగా, ఎంపీగా గెలిపించుకొని వాళ్ళను హక్కున చేర్చుకొని వాళ్ళకు సముచిత గౌరవం ఇచ్చిన పార్టీ మా భారతీయ జనతా పార్టీ. మొన్నటికి మొన్న ఏది జిల్లా అధ్యక్షుల నియామకంలో కూడాము ఏది బైరి శంకర్ అన్న ముదిరాజు సిద్దిపేట జిల్లా అధ్యక్షుడిగా, అదేవిధంగా ఏది గోపి ముదిరాజు అన్న వచ్చేసి సిరిసిల్ల జిల్లా అధ్యక్షుడిగా, అదేవిధంగా ఆసిఫాబాద్ కొమరం భీం జిల్లా అధ్యక్షులుగా వచ్చేసి మన శ్రీశైలం అన్న, ధోని శ్రీశైలం అన్న ముదిరాజును కూడా నియమించడం జరిగింది. ఈ విధంగా భారతీయ జనతా పార్టీ ముదిరాజులకు పెద్ద పీట వేస్తుందనే విషయము మన ముదిరాజు సోదరులందరూ గుర్తించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. అంతేకాకుండా ఇక్కడ కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి ముదిరాజు మహాసభ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి గుర్రం మల్లేష్ అన్న కూడా మా భారతీయ జనతా పార్టీ కోసం పనిచేస్తున్నారు. మీరు కూడా పెద్ద వాళ్ళంతా కూడా ఒకసారి ఆలోచించండి. ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఈ వెనక నడిపించే వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారికి సూటిగా ఒకటే అడుగుతున్నాం వాళ్ళను, మీరు ఎమ్మెల్సీ ఎలక్షన్లో కాంగ్రెస్ కండువా కాకుండా నా జాతి జెండా ఎందుకు తీసుకుపోయి నా జాతి గౌరవాన్ని ఎందుకు అవమానపరిచినావు? నీవు నీ సమస్య వచ్చినప్పుడు నువ్వు డబ్బులు పంచుతున్నావు అని చెప్పేసి జనాలంతా, మండలంలో ఉన్న ప్రజలంతా అనుకున్న టైంలో నీకు జాతి గుర్తొచ్చింది. ఓసారి ముదిరాజ్ సంఘం అంటావు, ఒకసారి బీసీ సంఘం అని చెప్పేసి మండల వ్యాప్తంగా వచ్చేసి జనాలను ఏది ఆందోళనకు గురి చేసే విధంగా ఉంటుంది. మొన్నటికి మొన్న కులగణన పేరుతో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఏది 10% ఉన్నటువంటి ముస్లింలను హిందువులుగా చేసే టైంలో నువ్వు బీసీ నాయకుడు అని చెప్పేసి ఒక్కసారి కూడా ఖండించిన పాపన లేదు. నీకు ఉసర వెళ్ళన్నా కొద్దిసేపు రంగు మార్చడానికి కొద్దిగా టైం తీసుకుంటుంది. ఇటువంటి వ్యక్తి రంగు మార్చడంలో ఒక టైం కూడా మెయింటైన్ చేయకుండా రంగులు మార్చుకుంటూ వచ్చేసి జనాలను అదేవిధంగా కులాన్ని వాడుకుంటూ ఏది గద్దెనెక్కేంత వరకు ఒక మాట అదే మన తెలంగాణలో ఒక సామెత ఉంటుంది, ఏంటిది? ఓడ ఎక్కేంత వరకు ఓడ మల్లన్న, ఓడ దీని బోడ మల్లన్న అన్న వ్యవహార శైలి ఉన్నటువంటి ఈ వ్యక్తిని మండలంలో ఉన్నటువంటి ముదిరాజు కులస్తులు ఎవరు కూడాము ఏదో నమ్మే పరిస్థితి లేదు. అది అయిపోయిన వ్యవస్థ, దాన్ని నమ్మే పరిస్థితి లేదు. నేను చివరిగా వచ్చేసి ముదిరాజు బిడ్డలను విజ్ఞప్తి చేస్తున్నా, ముదిరాజు కుల పెద్దలను అదేవిధంగా వచ్చేసి విజ్ఞానవంతులను ఒకసారి ఆలోచించమని కోరుతున్నాను. మేము ఎమ్మెల్సీ ఎలక్షన్లో భాగంగా అక్కడ ఉన్నటువంటి కారులో పైసలు నెంబర్ లేని కారులో పైసలు పంచుతున్న దాన్ని మా కార్యకర్తలు గుర్తించి అక్కడికి పోయేసరికి అక్కడ ఉన్న వాళ్ళు పారిపోయారు. దాన్ని తీసే నాలుగైదు నంబర్ ప్లేట్లు ఉన్న ప్లేట్లను అయితే మీడియా మిత్రులకు చూపించే క్రమంలో అక్కడ కండువాలు కింద పడ్డది వాస్తవం. దానికి మా భారతీయ జనతా పార్టీ నుంచి ఏది విచారణ వ్యక్తం చేస్తూ, చింతిస్తూ, మీరు పెద్ద మనసుతోనే దీన్ని ఆలోచించవలసిందిగా. ఇది కావాలని చేసిన విషయం కాదు. కొంతమంది దీన్ని ఏదో విధంగా పోర్ట్రేట్ చేసేసి ఇది వాళ్ళ రాజకీయ పబ్బం గడుపుకోవడానికి ప్రయత్నిస్తున్నారని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేస్తూ, ఇది ఒకసారి మీరు అందరూ ఆలోచించవలసిందిగా వచ్చేసి మా భారతీయ జనతా పార్టీ నుంచి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.